తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత లేదంటూ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఎవరైనా సరే బ్లాక్ మార్కెట్ తరలించినా, యూరియా కొరత సృష్టించినా ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు. అదేవిధంగా కేంద్రం నుంచి వచ్చేటటువంటి యూరియాని సకాలంలో రాష్ట్రానికి చేరవేసే బాధ్యతను అధికారులకు అప్పజెప్పారు. యూరియా కొరత సృష్టించినా, అధిక ధరలకు అమ్మినా ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని మంత్రి తుమ్మల హెచ్చరించారు. అదేవిధంగా ఇతర ఉత్పత్తులకు లింకు పెట్టి యూరియాను కూడా విక్రయించవద్దని ఆయన కోరటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి సకాలంలో రావాల్సినటువంటి యూరియా రాష్ట్రానికి చేరనందున ఇక్కడ ఉన్నటువంటి దేశీయంగా ఉత్పత్తి అయినటువంటి యూరియాని తెలంగాణ రాష్ట్రానికి సమకూర్చవలసిందిగా కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి రామగుండం ఎరువుల కర్మాగారం నుండి సుమారు ముప్పై వేల మెట్రిక్ టన్నులకు బదులుగా అరవై వేల మెట్రిక్ టన్నుల యూరియాను పంపించవలసిందిగా కేంద్రాన్ని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా జూలై నెల వరకు ఆరు లక్షల అరవై వేల మెట్రిక్ టన్నుల సరఫరా కావాల్సి ఉన్నందున మిగతాది కూడా త్వరలోనే రాష్ట్రానికి పంపించవలసిందిగా అధికారులతో సమన్వయం చేసుకోమంటూ అధికారులను ఆదేశించడం జరిగింది. యూరియా విషయంలో రైతులు ఆందోళన చెందవలసిన అవసరం ఎంత మాత్రము లేదని, సకాలంలో యూరియా అందుబాటులోకి వస్తుందంటూ రైతులకు తెలియజేయడం జరిగింది.